హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇంక ఈరోజు అయితే ఫైనల్గా ఖమ్మం నుండి హైదరాబాద్కి అంతా ప్యాకింగ్ అయితే చేసేసాం అనమాట. ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళకే ఇచ్చాము ఈసారి కూడా. ఈసారి కొంచెం సామాన్లు తక్కువగా అయినట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే చాలా వరకు వాళ్ళు బాక్సెస్ యూజ్ చేయలేదు, బస్తాలు ఉంటాయి కదా వాటిలలో వేశారనమాట. ఒక బీరువాలో మొత్తం 3 బాక్సెస్ అయినాయి లాస్ట్ టైము. ఈసారి ఒకటే ఒక బస్తాలో మొత్తం బీరువాలో ఈ సెల్ఫ్లో ఇవన్నీ కూడాను మొత్తం ఒకే దాంట్లో పెట్టేశారు. బాక్సెస్ ఎక్కువ లేకపోవడం వల్ల కొంచెం మాకు దొరకడం కూడా ఈసారి ఈజీగా ఉందన్నమాట. అంటే గిన్నెలు అని ఈజీగా బస్తాలను చూస్తే తెలిసిపోతుంది కదా. అందులోనూ నేమ్స్ కూడా రాసుకున్నాము, కిచెన్ ఐటమ్స్ అని, ఇంకా ఓపెన్ చెయ్యనివి చెయ్యొద్దు అని, క్లోజింగ్ ఐటమ్స్ అని, కిచెన్ ఐటమ్స్ అని, ఇంకా బెడ్రూమ్ అని, హాల్లోవి అవన్నీ కూడా సపరేట్ సపరేట్గా వాళ్ళకే, వాళ్ళ దగ్గర మార్కర్ ఉంది, నా దగ్గర ఒకటి పెట్టుకున్నాను అనమాట. వాళ్ళు ప్యాక్ చేసిందల్లా అటు ఇటు చూస్తూ తిరుగుతూ ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి మొత్తం రాసేసాము. ఇంకా టీవీ ఫ్రంట్ బ్యాక్ అని కూడా మొత్తం రాసే, టీవీకి, వాషింగ్ మిషన్కి, ఇంకా ఫ్రిడ్జ్కి ఒకటి, స్టవ్ కూడా రాశారనమాట. రాయడం వల్ల ఈజీగా ఉంది, ఓపెన్ చేసేటప్పుడు ఏటా ఏటా ఉల్టా లేకుండా ఈజీగా ఉందన్నమాట. నెక్స్ట్ అయితే ఇంక ఫస్ట్ ఫస్ట్ అయితే చిన్నవి బెడ్రూమ్స్ ఖాళీ చేశారు. ఆ తర్వాత హాల్లోవి, ఒకళ్ళేం కిచెన్లో 3 మెంబర్స్ వచ్చారు ఈసారి కూడాను. 2 బెడ్రూమ్లలో హాల్లో. పెద్దవి ఫాస్ట్గా అయిపోయినాయి కానీ చిన్నవి చాలా టైం ఎక్కువ పట్టిందనమాట. పెద్ద పెద్దవి అయితే ఒకరు ఇద్దరు వెళ్ళేసి ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ దగ్గరికి దాన్ని కొంచెం స్టాండ్ మించి కింది దింపేసి చుట్టూ బబుల్స్ కవర్ చుట్టేసి ఆ తర్వాత అది పెట్టారనమాట. మనకి కార్డ్బోర్డ్ బాక్స్ లాంటిది పేపర్ ఉంది, అది చుట్టి దానిపైన వైట్ షీట్ వేసారనమాట. అలా వేయడం వల్ల కదలకుండా ఉంది. మళ్ళీ ఫైనల్గా దానిపైన మళ్ళీ ఒకటి కార్డ్బోర్డ్ లాంటిది అది చుట్టేశారు. ఇంక దానిపైన రాశారు పేరు, మళ్ళీ దానిపైన వైట్ షీట్ వేశారు, మళ్ళీ గీతలు పడకుండా అని మొత్తం 3-4 లేయర్స్ లాగా చేశారనమాట. ఇప్పుడు కూడా కొంచెం ఈజీగా, నేను అంత హార్డ్గా ఏం లేదు. వీళ్ళు అందులోనూ డబ్బాలకి తాళ్ళు కట్టారు. లాస్ట్ టైం వల్ల మొత్తం స్టిక్కర్స్ వేసేసారనమాట. అసలు ఎక్కడ తీయడానికి కూడా చాలా నొప్పి వచ్చేది లాస్ట్ టైము. తాళ్ళు అయ్యేసరికి సిజర్ తోటి చాక్ తోటి కట్ చేస్తే ఈజీగా వచ్చేసాయి అనమాట. ఇంక ఇవన్నీ పిల్లలు హాల్లో అవన్నీ టీవీ సెట్ దగ్గర అవన్నీ బ్యాట్స్, ఇంకా దాంట్లో స్పీకర్లు, హోమ్ థియేటరు, సెటప్ బాక్సు, Airtel, నెట్వి అన్నీ కూడాను ఒక దాంట్లో పెట్టేశారనమాట. అక్కడ టీవీ సెట్ అని రాశారు దాని మీద. ఇక్కడ సర్దుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని అయితే ఈజీగానే దొరికాయి. కొన్ని మాత్రం నేను లేని దగ్గర వాళ్ళు రాయడం మర్చిపోయారనమాట. అవి మాత్రం కొంచెం ఏంటో అర్థం కాలేదు ఓపెన్ చేసేదాకా. కొంచెం ఈసారి కొంచెం అంత ఇదిగా అయితే ఏం లేదు చాలా వరకు. ఇంకా బీరువాలో బట్టలు అవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇక్కడ పెట్టాను కాబట్టి ఒక బీరువా ఆ బట్టలు ఆ పని అయితే లేదనమాట. ఇంకా సూట్ కేసులోనే తీసుకొచ్చాను కదా, ఇక అవి అలాగే ఉంచేసాను, ఎప్పుడైనా కావాలంటే యూజ్ చేసుకోవచ్చని.
ఈ చిన్న బెడ్రూమ్లో ఏమో పిల్లలు అన్నీ ఒక దాంట్లో పట్టేసాయి. ఇంకా ప్లేస్ కూడా ఉంది. దీవెనవి, దీవెన్ బాబువి, కింద వాళ్ళకి సంబంధించిన బొమ్మలు అవన్నీ పెట్టగా కూడా ఒక బాక్స్లో ఇంకా ప్లేస్ ఉంటే కొన్ని కొన్ని పెట్టారు. గ్లాస్ ఐటమ్స్ మాత్రం చాలా జాగ్రత్తగా బబుల్ షీట్ వేసి దగ్గరుండి నీట్గా చేయించామన్నమాట. అది తేకపోతే బబుల్ షీట్ తేలేదు ఫస్ట్, తేకపోతే మళ్ళీ అది ఫోన్ చేసి తెప్పించేసి అలా న్యూస్ పేపర్లో వద్దు అని చెప్పాను. ఇంక యూనిఫామ్ పిల్లలకి ఎవరికైనా ఇద్దామనేసి పక్కన పెట్టేశాను. ఇంకా రైస్ కుక్కరు, మిక్సీ, చిన్న మిక్సీ ఒకటి, mini blender, induction stove, grinder ఇవన్నీ కూడా ఒక దాంట్లో పెట్టారు. అన్నీ ఒక్కొక్క పేరు డీటెయిల్గా రాశారనమాట ఓపెన్ చేయడానికి కిచెన్ సర్దేటప్పుడు అట్లుంది. పైన బొమ్మలు, లగేజ్ బ్యాగులు అవన్నీ కూడా ఒకటే దాంట్లో పట్టేశాయి. ఇంక ఇక్కడ కూడా పిల్లల షూస్ అవన్నీ కూడా దాంట్లోనే పెట్టేశారనమాట బట్టలల్లనే. ఇది ఖాళీగా ఉంది కదా, దీనికి వేరే బాక్స్ ఎందుకు మళ్ళీ వేస్ట్గా ఖాళీగా తీసుకొచ్చేదే కదా అనేసి ఓపెన్ చేసి దాంట్లో ఏమైనా పెడితే పెట్టేసేయండి అని చెప్పాను. బ్యాగ్స్ పెట్టారనమాట. మేము అది టూర్ వెళ్ళినప్పుడు తీసుకెళ్ళే ఎక్స్ట్రా 2-3 బ్యాగులు, ఇంకా మొత్తం మ్యాట్స్ క్లీన్ చేసిన మ్యాట్స్, ఏదైనా కొంచెం దాంట్లో పట్టగలిగిన బ్యాగు లాంటివి, టెడ్డీ బేర్ లాంటివి అన్నీ దాంట్లో పెట్టారు. దానిపైన బ్యాగ్ పైన అయితే రాయలేదు, ఎందుకంటే ఓపెన్ చేసి తెలుస్తుందిలే అని పేరైతే రాయలేదు, మళ్ళీ బాగోదు కదా బ్యాగ్ అది. ఇంకా అందులోకి ఇందులోకి తిరుగుతూ నాకు ఏమేం కావాలో మెయిన్ పక్కన పెట్టాను చూడండి, దివాన్ కాట్ పక్కన కార్లో తీసుకెళ్ళే పెట్టాము. నెయ్యి అని, పికిల్స్ అని, ఇంకా దేవుడు సామాన్లు, దేవుడి ఫొటోసు, బీరువాలోవి కొన్ని ఐటమ్స్, బీరువాలో తీసుకెళ్ళేవి దేవుడివి,
తోడు
ఇంకా ఫ్రిడ్జ్లో కొన్ని అన్నీ వాళ్ళే ప్యాక్ చేశారు కానీ స్టిక్కర్స్ వేసి నెయ్యి, పికిల్స్ లాంటివి అయితే మేము తీసుకొచ్చుకున్నాము. ఇంకా ల్యాప్టాప్ బ్యాగ్ ఒకటి మాతో వచ్చింది, రింగ్ లైట్ ఒకటి మేమే తీసుకొచ్చుకున్నాం.
లేటమేరి లేటప్ లేటప్.
రింగ్ లైట్ కూడా మేమే తీసుకొచ్చుకున్నాం అనమాట కొన్ని కొన్ని. మొత్తానికైతే ఇవన్నమాట. కారు కూడా డిక్కి నిండిపోయింది నిన్న తీసుకెళ్ళినప్పుడు. ఫైనల్ మ్యాక్సిమం అయిపోయే లాస్ట్గా కూలర్ ఒకటి, వాషింగ్ మిషన్ ఒకటి బ్యాక్ సైడ్ ఉంది కదా అదొకటి చేశారనమాట. ఇంకా టీవీ కూడా ఫైనల్గా ఇప్పి అప్పుడు పెట్టడం ఎందుకని టీవీని మాత్రం ఒక 5-6 2 బ్లాంకెట్లలో, ఇంకోటి ఏం బ్లాంకెట్స్, అలాగే షీట్ వేశారు, మామూలు వైట్ కవర్ వేశారు. ఫుల్ చెమటలు, ఫ్యాన్లు ఇప్పేశారు రాగానే ఫస్ట్ అవి క్లీన్ చేస్తాం ఇప్పమన్నాం అనమాట. ఫ్యాన్లు ఇప్పేసి వెళ్ళేసరికి ఫుల్ ఉబ్బదీస్తుంది, అసలు నించోలేకపోయాం అనమాట. చెమట చెమట. కూలర్ అన్న వేసుకుందాం అనుకుంటే అక్కడేమో ఇన్వర్టర్ ఇప్పుతున్నారు, అది ఇప్పుతుంటే కరెంట్ ఆఫ్ చేశారనమాట. కూలర్ నడవలేదు, ఫ్యాన్లు నడవలేదు, మొత్తం ఇవన్నీ కూడాను నడవలేదనమాట. అందుకనే మేము కొంచెంసేపు అటు ఇటు కూర్చొని బయటికి లోపలికి అవన్నీ తీసుకుంటూ మొహాలు తూడ్చుకుంటూ అలా ఉంది. వాళ్ళు మార్నింగే వచ్చేస్తారు, 8కి వస్తారని చెప్పారు, 10కి వచ్చారు. మేము 8కి 6కే లేసాం అనమాట. 6కే లేసి కొన్ని ఏమేం కావాలో మళ్ళీ వాళ్ళ హడావుల్లో దాంట్లో ప్యాక్ చేయకుండా మాకు కావాల్సిన పక్కన పెట్టేసుకొని బ్రష్ చేసుకొని స్నానం చేసేసుకొని ఇంకా టిఫిన్ కూడా బయట నుండే తీసుకొచ్చుకున్నాము. దోశ ఏం తిన్నారు, పూరి తిన్నారు మా అమ్మను మా వారు. నేనైతే ఇడ్లీ తినేసాను. తిన్న తర్వాత ఇంకా రెడీగా ఉండి కొన్ని బట్టలు కూడా వాష్ చేయని ఉంటే అవి మాత్రం పక్కన పెట్టేసాను అనమాట. ఇది ప్యాకింగ్ అయిపోయేసరికి మాకు ఈజీగా 2:30 అయింది. 10కి వస్తే 2:30 అయింది. మేము ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి 3 అయిందనమాట. ఇంకా లంచ్ కూడా బయట చేసాము వచ్చేటప్పుడు దారిలో. ఖమ్మం దగ్గరలో అగ్రహారమో ఏదో ఊరుంది, జిల్ల చెరువుకి ఇటు సైడ్ అనమాట. ఇంకా అక్కడ కొత్తగా హోటల్ పడింది. నేను మా వారేమో బిర్యానీ తిన్నాం. ఒక బౌల్లోనే ఇంకా లేట్ అయిపోయింది కదా, ఆకలి పెద్దగా అనిపించలేదు. ఒకటే ప్యాక్ తీసుకుంటే ఇద్దరం తినేసాము, అది కూడా ఎక్కువైంది కొంచెం వచ్చిన. మా అమ్మేమో నిన్న సోమవారం కదా వెజ్జే తినిందనమాట. దోసకాయ టమాటా కర్రీ, పప్పు, బెండకాయ చేశారు. ఇంకా వెజ్ మీల్స్ తీసుకొని తినేసింది. మేమిద్దరం చికెన్ బిర్యానీ తిన్నాము. నాకు వెజ్ అంత ఇష్టం ఉండదు బయట, ఇంట్లో అయితే వెజ్ ఇష్టం కానీ బయట ఇష్టం ఉండదు. రైస్ కొంచెం బాగోదని పొడి పొడిగాను లావుగా ఉంటుంది, తినాలనిపించదు. అది ఇంకా బయట తినేసి మేము ఇక్కడికి వచ్చేసరికి 7, 7:30 అయిపోయింది. మధ్యలో ఒకసారి కారు అది ఏసీ రాకపోయేసరికి మధ్యలో ఆపి దిల్సుఖ్ నగర్ దగ్గర అక్కడ తీసుకెళ్ళి ఏసీ రావట్లేదంటే అది కొంచెం బ్లాక్ అయిపోయిందంట డస్ట్ బట్టి. సేమ్ మనకి ఇంట్లో ఏసీకి ఎలా ఉంటుందో అలాగే పట్టేసింది. చూడండి, ఏ ప్యాకెట్కి ఆ ప్యాకెట్ అయితే వాళ్ళిద్దరు రాశారు, నేను ఒకటి రాశాను చేతిలో పెన్స్ పెట్టుకుని వాళ్ళు రాయని దానికి.
ఈ పైపు
అవింది వెంటనే బయట పెట్టేశారనమాట. ఇంకా వాళ్ళకి కూడా అన్నీ అంత ఇంట్లో లేకుండా కొంచెం ఎవరి సౌండ్ బయట పెట్టేస్తే ఒక్కొక్కటిగా కొంచెం
ఇంకో పైపు ఇంకో పైపు ఇంకో పైపు నాకు.
వాయిస్ ఓవర్ ఇస్తున్నా, కూపన్ గాడు తీస్తుండనమాట. ఒకటేమో స్టాండ్కి పెట్టాము రింగ్ లైటు, అదే ఐఫోన్ ఒకటి. ఇంకా నా దగ్గర ఉందేమో ఇంకో పాతదనమాట. దాంతో నేను కొన్ని బెడ్రూమ్లో చేయలేని అవి కవర్ చేస్తున్నాను. మొత్తం గ్యాస్ కూడా సిలిండర్ తీసుకెళ్ళి అక్కడ ట్రాన్స్ఫర్ లెటర్ తీసుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళగానే వెంటనే సిలిండర్ తీసుకొని ఖాళీది స్లిప్ ఇచ్చారు, ట్రాన్స్ఫర్ లెటర్ తీసుకున్నారనమాట. ఇక్కడికి వెళ్ళి రాగానే నేను వచ్చేసరికి ఈవినింగ్ నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఆ రోజు వెళ్ళలేదు, నెక్స్ట్ డే వెళ్ళాను అనమాట. మంగళవారం రోజు వచ్చిన తర్వాత మార్నింగ్ 9:30కి అలా వెళ్తే 10 అయింది. మళ్ళీ ఇక్కడ కూడా తీసుకొని వచ్చేసరికి నిండు సిలిండర్ ఇచ్చారు. ఇంకా అంటే మనం మనీ పే చేసి ఇస్తారు, ఖాళీ తీస్తారు, నిండు తీస్తారు. ఎట్లాగో ఇంట్లో లేదు కొంచెం ఉందనేసి చేయలేదు.
అదనమాట. ఇంకా లేట్ అయింది కదా, వాళ్ళు తొందరగా వస్తారేమో అనేసి మేము తొందరగా టిఫిన్ అది తిన్నాము. కాకపోతే అప్పటికే 2:30 అయింది కదా, ఆకలి వేస్తూనే ఉందనమాట. వండుదామంటే కొంచెం గ్యాస్ కూడా అంతా ప్యాక్ చేసేసారనమాట, స్టవ్ కూడా అదంతా. మార్నింగ్ వండి పెడితేనే మళ్ళీ ఆ గిన్నెలు ఇవన్నీ ఆల్రెడీ లగేజ్ ఎక్కువ ఉందనుకున్నాం. అందులో యాక్చువల్గా బియ్యం కూడా అయిపోయాయి, మళ్ళీ తీసుకొద్దాంలే అక్కడికి వెళ్ళిన తర్వాత, దీంట్లో ఎందుకు హోల్ పడినా కూడా వాళ్ళు ప్యాకింగ్ దాంట్లో వేసేస్తే మొత్తం పోతాయి వేస్ట్ కానీ వద్దన్నారు. ఇంకా కార్లో తీసుకొద్దామంటేనే మనకి సరిపడా లగేజ్ అప్పుడు ఉంటూనే ఉంటుంది అని చెప్పారనమాట. మధ్యాహ్నం ఫోన్ చేసి చందన రమ్మన్నారు కానీ వాళ్ళది దూరం కదా వెళ్ళలేదు. ఇంకా అత్త కూడా తీసుకొద్దాం అనుకుంది కానీ
ఎవరన్నా చూసుకో.
కుదరలేదనమాట, బ్యాంక్ అటు వెళ్ళారని. ఇంక వెళ్ళేటప్పుడు దారిలోనే తినేసి వెళ్ళాము. ఫైనల్గా అయితే అన్నీ బయట పెట్టేశారు. ఇంకా లాస్ట్కి ఈ బయట పెట్టేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది అనేసి వాళ్ళకి మొత్తం ఏవేవి ఫస్ట్ లోడ్ చేయాలో అవి పక్కన పెట్టుకుంటున్నారన్నమాట, పెద్ద పెద్దవి. ఈ మంచాలు కార్నర్కి కింద ఆనిస్తారు కదా, వాటి గీతలు పడకుండా చేశారనమాట. ఆల్రెడీ మేము ఇది మొన్న పాలిష్ కూడా చేసాము, కొంచెం అటు ఇటుగా అయినప్పుడు డస్ట్ లాగా అయింది. చూడండి వ్యాన్ ముందే వచ్చేసింది అనమాట. ఆయన పొద్దున ఎప్పుడో వచ్చారు 9:30కి, వీళ్ళు రాగానే వచ్చారనమాట 9:30 10కి. కాకపోతే ఇంకా అవ్వట్లేదు, చాలాసేపు ఎంత టైం వేస్ట్ చేయాలని లంచ్ టైం అనేసి వెహికల్ అక్కడ పెట్టేసి లంచ్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి సగం వరకు లోడ్ చేసేసారనమాట. చెప్పాను ముందు చిన్న చిన్నవన్నీ చేసేసారు, ఆ తర్వాత ఫైనల్గా పెద్దవి ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అలాంటివి చేసేసారు. దీనికి మేము ఆల్రెడీ ఒక 1 అవర్ 2 అవర్స్ ముందే స్విచ్ ఆఫ్ చేసి ఉంచాము, దాంట్లో ఉన్నవన్నీ తీసేసి. మళ్ళీ వాటర్ ఇది అవుతుంది కదా, అక్కడ వెనక ఒక పైప్ పెట్టి బకెట్ పెట్టామన్నమాట. వాటర్ ఎక్కువ నిండిపోయినప్పుడు సమ్మర్ కదా, ఒక్కోసారి హైలో పెట్టేసి జ్యూస్లు ఫ్రూట్స్ వాటి కోసం మళ్ళీ కొంచెం టెంపరేచర్ తగ్గించేసరికి వాటర్ అన్నీ అది నిండిపోయి బయటకు వచ్చేస్తున్నాయి అనేసి వాటర్ పైప్ వెనక ట్యాప్ లాగా ఉంటుంది, దానికి కూడా దానికి పెట్టేసి బకెట్ పెట్టాము. మనకి 5 kgs పెరుగు బకెట్ ఉంటుంది కదా, అది పెడితే దాంట్లో కొన్ని అవ్వగానే పడేసి కడిగి మళ్ళీ పెట్టేస్తున్నాము. అప్పుడు నిండకుండా ఉంటుంది అనమాట. ఈ సమ్మర్ వరకు అలా చేయడం బెస్ట్. ఆ ట్రే తీసాం కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు దాంట్లో ఏమైనా పడితే వాటర్ డ్రాప్స్ అనేసి మళ్ళీ వేరే సామాన్లు తడుస్తాయని ఆ ట్రే ఇచ్చేసి మేము ఫ్రిడ్జ్ అది వాష్ చేసాం కదా, మొత్తం బయట పెట్టి డీప్ క్లీన్ చేసినప్పుడే తీసామన్నమాట, బకెట్ పెట్టాము. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు మళ్ళీ వాటర్ ఏమన్నా పడతాయని వస్తుంది, ఫోన్లు వస్తున్నాయి వాయిస్ ఓవర్ చెప్తుంటే. ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి వీడియో, ఎందుకంటే ఏసీ ఫిట్ చేసేవాళ్ళు, గీజరు, టీవీ, ఇంకేంటి వైఫై వాళ్ళు అందరూ ఒకసారి ఒకే రోజు వచ్చారన్నమాట. పాపం వాళ్ళకి ఆల్రెడీ చిన్న ఇల్లు, దాంట్లో సామాన్లన్నీ మేము ఏం సర్దలేదు, నిన్ననే వచ్చాము. ఎవరి పని వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని వెళ్ళిపోయారు. అందుకని అది ఎవరు టీవీ పెట్టేటప్పుడైనా, ఏసీ అయినా, గీజర్ అయినా, వాషింగ్ మిషన్ ఇవన్నీ పెట్టేటప్పుడు వీడియో తీయలేకపోయాము, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ కొంచెం ఇరుకిరుగ్గా ఉంది, కంఫర్ట్గా ఉండదనేసి. అందుకే ఆ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. మొత్తానికి అన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీద్దాంలే అనేసి వీడియో అయితే తీద్దామని పెట్టాము. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ప్యాకింగ్ అయితే చేసేసారనమాట. పాపం వాళ్ళకు కూడా చెమటలు అన్నీ వచ్చేసి, పాపం గ్రీన్ షర్ట్ అతను అయితే హైదరాబాద్ వచ్చేసరికి ఆ చెమటకి వాటికి మొత్తం చిరిగిపోయింది, వెనక కొంచెం చినిగిందనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి, మొత్తం ప్యాకింగే ఉంది కదా. మ్యూజిక్ అయితే పెట్టేస్తాను, బాగా సౌండ్స్ వస్తున్నాయి. Thank you so much. ఈ ఒక్కరోజుకి మ్యూజిక్ తోటి అడ్జస్ట్ అవ్వండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి. Thank you so much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మేము కొంచెం వుడ్ వర్క్ చేయించామని చెప్పాను కదా, అది కూడా మీకు హోమ్ టూర్ కొత్త వాళ్ళు అడుగుతున్నారు, చూడని వాళ్ళు తప్పకుండా హోమ్ టూర్ కూడా తీసి పెడతాను, ఎంటీ హోమ్ టూరు. ఇంకా సామాన్లు అయితే అవ్వలేదు, నేను అమ్మే ఉన్నాం కాబట్టి ఇద్దరం కొంచెం మెల్లిగా సర్దుతున్నాం. నించొని నించొని ఆల్రెడీ కాళ్ళు అయితే బాగా నొప్పులు వచ్చేసి నైట్ నిద్ర కూడా రావట్లేదు, కాళ్ళు ఇట్లా వాచిపోయాయి అనమాట. అవి అక్కడ ఉంటేనేమో తిరగడానికి రావట్లేదు, ఉండబుద్ధి కూడా అవ్వదు అలా ఉంటే. అందుకని మ్యాక్సిమం అయినంత వరకు నిన్నైతే 11 వరకు చేసాము, మొన్నైతే 10:30 అయిపోయింది తినేసరికి, 11 అయింది. నిన్న 11:30 అయింది తినేసరికి. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇక్కడ వంట మా తోటి కోడలు మా మరిది వాళ్ళ ఇంట్లోనే తిన్నామన్నమాట. వచ్చిన రోజు ఈవినింగ్ టీ తాగాము, ఈవినింగ్ టీ అక్కడే తాగాము, నైట్ డిన్నర్ కూడా చేసామన్నమాట. మధ్యాహ్నం టైంలో లంచ్ కూడా అక్కడే తిన్నాము. ఇంకా నిన్న నైట్కి ఇక్కడ వండామన్నమాట, ఎందుకంటే ఫ్రిడ్జ్లో అవన్నీ కూరగాయలు అవన్నీ సర్దేశాం కదా, ఆన్ చేసి క్లీన్ చేసి ఇంక ఇక్కడే వండేసుకున్నాము. ఆ రోజు మాత్రం ఇంకా 2 పూటలు మార్నింగ్ టిఫిన్ కూడా అక్కడే చేసామన్నమాట. ప్రస్తుతానికైతే ఇలా అయింది. ఫైనల్గా అయితే ఇంకా అక్కడ నుంచి వచ్చే వీడియోస్ అయితే మనకి కంప్లీట్ అయితే అయిపోయాయి అనమాట. ఈ సర్దేవి అయితే చిన్నగా కొంచెం ఓపిక చేసుకుని ఎడిట్ చేసి పెడతాను. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా అనిపించింది ఏంటనేది.
ఏంటి ఇది?
ఏంటి బెల్ట్
బ్యాండ్.
ఇంకదనమాట. Thank you అండి, thank you so much. Please subscribe my channel. చెప్పు సబ్స్క్రైబ్. కృపన్ గాడు మా దీవెన్ బాబుని చందన్న వాళ్ళ ఇంటికాడ ఉంచేసి వచ్చాం అనమాట. 2 days exams ఉన్నాయి కదా ఇంకా మేము వచ్చే ముందుకి, ఈ రోజుతోనే నిన్నటితో అయిపోయాయి. ఇంకెళ్ళిన తర్వాత మా దీవెన్ బాబు బర్త్డే ఉంది కదా 28కి, ఆ బర్త్డే చేసేసుకొని వచ్చేస్తాము. Please subscribe, like, share, comment.
Subscribe, like, share, comment.
నేను మీ కూపన్.
నేను కబా.
బాగున్నారు అందరూ?
బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
హాయ్ అందరికీ.
అందరికీ.
నేనెవరు? నా పేరేంటి?
ఇద్దరు చేసి ఉన్న వాళ్ళు.
ఇది ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళని మా కూపను ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి వీళ్ళిద్దరేంటి సేమ్ సేమ్ ఉన్నారని వాళ్ళని అడుగుతున్నా అనమాట. మీరిద్దరేంటి సేమ్ సేమ్ ఉన్నారు, సేమ్ సేమ్ ఉన్నారు అని అంటుండు ఒకటి 10 సార్లు కదా. అంతేనా? ఓకే, ఇంకా బాయ్ అండి.
బాయ్. బాయ్ అండి.
Thank you so much.
Thank you so much.
Bye.
Bye.